Sadguru Phulaji బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
హరి ఓం.
శాంతి శాంతి.
ఏదైనా ప్రాపంచిక కార్యాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, ప్రతిరోజు ఏం చేస్తాం, ఎంత మనం పెట్టుబడి పెడుతున్నాం, ఎంత మిగులుతున్నది అనేటువంటి విషయాల్లో ఎప్పటికప్పుడు లెక్కలేస్తున్నాం. అలాగే మరి మానవుని యొక్క వయసు 100 సంవత్సరాలు అని చెప్తున్నారు, కానీ 100 సంవత్సరాలు బ్రతికేటువంటి పరిస్థితులు లేవు. మరీ ఆరోగ్యంగా ఉంటే 60 ఏళ్ళు కొంచెం ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది, అది కూడా పద్ధతిగా కాపాడుకుంటే. ఇంకా 70 ఏళ్ళు, 80 ఏళ్ళు ముక్కుతూ ములుగుతూ బ్రతికే పరిస్థితులు ఇలా కనపడుతున్నాయి. మరి వ్యాపారానికి లెక్క వేసుకుంటున్నావు, మరి నీ జీవితానికి ఏమైనా లెక్క వేసుకుంటున్నావా? 30 ఏళ్ళైనాయి, 40 ఏళ్ళైనాయి, వయస్సు పెరిగిపోతా ఉన్నది, నేను వచ్చినటువంటి పని ఏంది, మరి నేను చేస్తున్నటువంటి పని ఏంది అనేది మనిషి ఎప్పటికప్పుడు విచారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. చేయకుండా వ్యాపారం కానీ వ్యవసాయం చేస్తే నష్టపోతాము. మరి మానవ జన్మని అలాగే ఆట పాటలతోని గడిపేస్తే చూస్తూ చూస్తుండగానే ఈ జీవితం ముగుస్తుంది. మరి నిరాశ నిస్పృహలతోని ఏడుస్తూ ఈ శరీరాన్ని వదిలేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి మరి ఈ జీవితం ఎందుకోసం వచ్చింది? ఈ బ్రతుకుడు ఎందుకు? బ్రతకడము వేరు, జీవితం వేరు. బ్రతకడం అంటే ఇప్పుడు ఈ ప్రాణాలతో ఉన్నది, ఇదంతా వ్యవహారం నడుస్తుంది, ఇది బ్రతుకు. జీవితం అంటే ఏంది అనేది చూసుకున్నట్లయితే ఏం చెప్తున్నారు కదా, జీవితము అంటే నీ పిల్లల కోసం, నీ కుటుంబం కోసం ఏదైతే ప్రతి ఒక్కళ్ళు కూడా తనలాడుతున్నాం, చేస్తున్నాం, ఇది జీవితం కాదట. నీ కుటుంబం, నీ పిల్లలది చెయ్యంగా మిగిలినటువంటిది సమాజం కోసం మరి ఇదేదైతే ధార్మిక దైవ కార్యం చేస్తున్నామో,
పునస్కారాలు చేసినాం, తీర్థయాత్రలు చేసినాం, యజ్ఞాలు చేసినాం, వ్రతాలు చేసినాం, గుళ్ళు గోపురాలు చేసినాం, అన్ని చేసినాం.
మరి ఎన్ని చేసినా, ఎంత తిరిగినా, ఎంత డబ్బును ఖర్చు పెట్టుకున్నా మనకు ఎటువంటి శాంతి ఆనందం అన్నది దొరకలేదు. మరి శాంతి ఆనందం అన్నది ఎక్కడ దొరుకుతుంది, ఎవరి దగ్గర దొరుకుతుంది అనేది మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. మరి మనిషి ఈ సుఖశాంతుల కోసం ఏదైతే మనకు బయటకు కంటికి కనిపిస్తుందో, ఈ శరీరాన్ని కోసం అవసరం ఉన్నటువంటి సుఖశాంతుల కోసమే మనము పరుగులెడుతున్నాం. మనం ఎంత సంపాదించినా, ఎంత పరుగులు తీసినా కూడా ప్రొద్దున లేచిన నుండి సాయంత్రం 5-6 గంటల వరకు మనం ఎన్నో పరుగులు తీస్తున్నాం, పడ్డీలు కొడుతున్నాం. మరి దేనికోసం పరుగు తీస్తున్నాం? డబ్బు కోసం, ధనం కోసం. మరి అవన్నీ ఒక రోజు విడిచిపెట్టి పోయేటియే, ఏది శాశ్వతమైనది కాదు. మన కంటికి శాశ్వతమైన ధనము ఏదుంది, శాశ్వతమైనది ఈ ప్రపంచం లోపల, విశ్వం లోపల ఏది ఉంది, ఎక్కడుంది, అది ఎవరి దగ్గర దొరుకుతుంది అన్నది మనకు గ్రంథాలు చదవడం ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు, మహాత్ములు రాసినటువంటి గ్రంథాలల్లో. మరి ఎక్కడ దొరుకుతుంది, ఎవరి దగ్గర దొరుకుతుందంటే సాక్షాత్తుగా ఏదైతే నిర్గుణం నిరాకారము అని చెప్పి మట్టి అంటున్నాం, జ్యోతి అంటున్నాం, నిర్గుణం నిరాకారం అంటున్నాం, అవినాశి అంటున్నాం, అఖండ అంటున్నాం. ఇవన్నీ కూడా పేర్లు దేనికి పెట్టారంటే మహాత్ములు అది చెప్పినటువంటి ఆ యొక్క పరమాత్ముడు పూలాజీ బాబా గారు ఆ నిర్గుణం నిరాకారం అన్నది ఆత్మ, ఆ ఆత్మ అన్నది మన లోపలే ఉంది. మరి ఈ శరీరమే ఒక మందిరము, ఈ శరీరం అనే మందిరం లోపల ఆత్మ అనేది ఉంది. ఆత్మనే దేవుడు. దేవుని కోసం ఎటు తిరిగే అవసరం లేదు. మరి ఆ దేవుణ్ణి తెలుసుకోవాలంటే
ఇప్పటి వరకు గ్రంథాల పూజ కూడా జరిగింది. గ్రంథాలను చదవండి. గురువారం నాడు సత్సంగం నిర్వహించుకోండి. ఆ జ్ఞానాన్ని ఏదైతే మహాత్ములు తన శరీరాన్ని పణంగా పెట్టి త్యాగం చేసి పరిశోధించి ఆత్మను శోధించి ఆత్మను సాక్షాత్కారం చేసుకొని తన అనుభవ జ్ఞానాన్ని మనకు దారపోసిన ఈ గ్రంథాలు, ప్రతి మహాత్ముడి యొక్క గ్రంథాలు మన మానవుల కోసమే ఆ గ్రంథాలు రచించడం జరిగింది. మనల్ని వారి అనుభవాలేంటి, వారు మనకి ఏమి బోధించారు, అందులో ఏమున్నాయి, మరి ఆ జ్ఞానరత్నాలు ఏమున్నాయి, ఆ జ్ఞానరత్నాలను మనము స్వీకరించమని బాబా గారు గ్రంథాల పూజ ఇక్కడ చేయించడం జరిగింది. ఆ గ్రంథాలే నాకు గురువు, బాబాగారికి గురువులు లేరు. బాబాగారు ఏ గురువును చేసుకోలేదు, ఏ శిష్యుణ్ణి కూడా నేను చేయలేదు అంటారు బాబాగారు. అలాగే వారు ఏదైతే మనకు బోధిస్తున్నారో ఆ గ్రంథాల జ్ఞానమే గురువు అనుకొని మనము గ్రంథాల పూజ చేయడం జరుగుతుంది. కాబట్టి సంవత్సరానికి ఒకసారి మనం ఇక్కడ పూజ చేస్తున్నాము, కానీ ప్రతిరోజు ఆ గ్రంథాన్ని విప్పి ఒక పేజీ రోజు బ్రహ్మముహూర్తంలో కానీ రాత్రికి కానీ ఒక పేజీ మనము పారాయణం చేసి ఒక 10 నిమిషాలు ధ్యానం చేసి మనం నిద్రించినచో మన ఆత్మ ధన్యమవుతుంది. ఎందుకంటే ఈ ఆత్మపై ప్రాపంచికంగా మానసికంగా ఆత్మ మీద బూడిద ఇట్లా కప్పబడి ఉంది మన పైన. ఆ బూడిది అంతా తొలగాలి అంటే, ఈ విషయ వాసనలు తొలగిపోవాలంటే, మన కష్టము బాధలు తొలగాలంటే, ఇవన్నీ తొలగిపోవాలంటే ఒకే ఒక ఔషధం, దివ్య ఔషధం ధ్యానము, పారాయణము, సత్సంగం. ఈ మూడు మనము నిర్వహిస్తే రోజు దానిలో మనము తరించిపోతాం. ఆ జ్ఞాన గంగలో స్నానం చేయండి అంటున్నారు బాబా గారు. ఈ ధ్యానం అనే గంగలో స్నానం చేయండి, ఆ ధ్యానం అనే గంగలో మునగండి. రోజు కొద్దిసేపు టైం కేటాయించుకోండి. మీ జీవి మనము చదివితే మన పిల్లలకు వస్తుంది. అదే ఒక్కరోజు మనము స్నానం చేయకుంటే, ఒక్కరోజు మనం ఇల్లు ఊడవకుంటే ఏమవుతుంది తెలుసు మనకది. మన స్త్రీకి వేరకపోతుంది, ఇల్లు ఊడకుంటే దుమ్ము ధూళి చేరుతుంది, పంట బీడు భూమిలో విత్తనాలు వేయకుంటే గడ్డి మొలుస్తుంది, అలాగే దుస్తులు ఉతకకుంటే నల్లగైతాయి. మరి ఇవన్నీ మనకు తెలుసు, ఇవన్నీ మనకు అన్నీ తెలుసు, జ్ఞానము ఉంది, బుద్ధి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ దాన్ని పైన మటుకే చూపిస్తున్న బాహ్యంగా. ఇవన్నీ బాహ్య వ్యవహారాలు, ఇవన్నీ మనము రోజు చేస్తూనే ఉంటాము. కానీ ఈ అంతరంగా ఈ మనసును ఎలా కడగాలి, ఈ ఆత్మశుద్ధిని మనం ఎలా చేయాలి అంటే ధ్యానం ద్వారా రోజు ఈ మనసుకు పట్టిన మనోమాలిన్యాలను తొలగించుకోవాలి. ప్రతిరోజు ఉదయము బ్రహ్మముహూర్తంలో 3 గంటల నుండి 6 గంటల లోపల బ్రహ్మముహూర్తం అంటే ముహూర్తంలో మనము ఒక అర్ధ గంట ధ్యానం చేసినచో మనం మనోమాలిన్యాలు శాంతమై అప్పుడు మనకు ఉత్సాహం కలుగుతుంది, దైవం మీద భక్తి, బాబా మీద ప్రేమ పెరుగుతుంది. అప్పుడు మనం సంతోషంగా ఉదయమే లేచి మన పనులన్నీ నిర్వహించుకుంటాము. అందుకనే బాబా గారు చెప్తారు, సంవత్సరానికి ఒకసారి సత్సంగం కాదు, ప్రతి గురువారం ధ్యాన మందిరంలో మీరు వీలున్నంత సమయం ఒక అర్ధ గంట తీసుకొని ఒక 10 నిమిషాలు ధ్యాన ధారణ చేసి అర్ధ గంట ఒక 4 బాబా గారి వచనాలు ముందటికి మళ్ళీ జ్ఞాపకం చేస్తూ అవి మాట్లాడుతూ తర్వాత హారతి చేస్తే బాబా గారు ఎంతో సంతోషిస్తారట. అరే నా బిడ్డలు, నా కొడుకులు నా కార్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు, నేను సమాధైనా కూడా బాబా గారు నిరాకార రూపంలో అందరినీ చూస్తా ఉన్నారు. అప్పుడు ఈ ఆత్మ ఆనందంగా ఆత్మలో లీనమైపోతుంది. అదే రాముడు పొందిన స్థితి. అహం బ్రహ్మస్మి. అహం బ్రహ్మస్మి అంటే తన శరీరాన్ని మర్చిపోవడము, ప్రపంచాన్ని మర్చిపోవడము, తాను ఎక్కడున్నదనే మర్చిపోవడమే అహం బ్రహ్మస్మి స్థితి. ఆ స్థితి మనకు ఆ దర్శనాన్ని బాబా గారు ప్రతి ఒక్క భక్తులకు శక్తిపాతం చేసి అందరికీ దర్శనం కలిగించిన సమర్థ సమర్థనీయులు యోగీశ్వరులు బాబా గారు. అందుకనే చెప్తున్నా, మన తలలో విశ్వ కేంద్రం ఉంది అంటారు బాబా. ఇది ఈ తల ఒక విశ్వ కేంద్రము, ఈ తల ఒక కుండ, జ్ఞాన భండాగారము. ఇందులోనే వాళ్ళు ఆ జ్ఞానాన్ని ప్రాప్తించుకొని వాళ్ళు మనకు గ్రంథాల రూపంలో ఇక్కడ వాళ్ళ అనుభవము. బాబా ఇలా ఆకారంలో ఉన్నారు, కృష్ణుడు ఈ ఆకారంలో ఉన్నారు, ఆంజనేయుడు ఈ ఆకారంలో ఉన్నారని మనం ఆకారాలను పూజిస్తున్నాము. నిరాకారాన్ని, ఆత్మను మర్చిపోయినాము. ఆ మర్చిపోయిన ఆత్మనే బాబా గారు ధ్యానం చేయమంటున్నారు. చక్కగా మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. ఇప్పుడు ఫోన్ సెల్ ఛార్జింగ్ ఎలా పెడతాం? ఛార్జింగ్ పెడితే ఎలా వస్తుంది? కరెంటు నుంచి ఇట్లా లైన్గా ఛార్జింగ్ అవుతా ఉంటది. అలాగే మన లోపల ఈ ఆత్మ కరెంట్, ఈ ఆత్మ వెలుగు, నువ్వు ధ్యానం అనే ఛార్జింగ్ పెట్టినచో అది ప్రవహిస్తూ ఉంటుంది. నాడి నాడి ఈ శరీరం అంతా ఆ ప్రవాహము జరుగుతూ ఉంటది. ఆనందం అనే ప్రవాహము, శక్తి మొత్తం నాడి నాడి 72,000 నాడులకు ఈ కాలు ఏలు నుండి సహస్రదళం వరకు సూర్య చంద్రులు ఉన్నంత వరకు ఉంటుంది. ఈ పంచమహాభూతాలు సూర్య చంద్రులు ఉన్నంత వరకు ఉంటాయి. అలాగే ఈ ఆత్మ జ్ఞానం కూడా, ఈ ఆత్మ కూడా అలాగే ఉంటుంది. ఆత్మ ఇప్పటిది కాదు, మన తాతలు ముత్తాతల నుండి బాబాగారు అంటారు, నీ తాత నా తాత కాదు ఈ ఆత్మ వచ్చింది, ఎన్నో తరాల నుండి ఈ ఆత్మ వస్తున్నది. అందుకనే ఇప్పుడు మీ ఇక్కడ అందరూ ప్రజెంట్ ఆసీనులైనరు అంటారు బాబాగారు. మరి ఎప్పుడు ఏ జన్మలో ఈ ఆత్మలు ఎక్కడ కలిసి ఉన్నాయో కాబట్టి కుల మతాలకు తావు లేకుండా, జాతి వర్గ భేదాలకు తావు లేకుండా ఇక్కడ ఒకే తాటిపై మనమందరం కూర్చున్నాము. ఇట్లా ఆధ్యాత్మికమనే సత్సంగంలో ఈ ఆధ్యాత్మికం ఒకటే అందరినీ కలిపేస్తుంది, అందరినీ ఒక దగ్గర కూర్చోబెడుతుంది, ఆనందంగా కూర్చోబెడతాము. అలాగే భగవంతుడు గురువు కూడా మన యథార్థమైన నిష్కల్మషమైన ఈ పాత్రలో మంచిగా ఉంటేనే, అద్దంలాగా ఉంటేనే మనకు ధ్యానము జ్ఞానం అనే భండాగారాన్ని ఈ కంప్యూటర్లో నింపుతాడు. నింపుకోవచ్చు ఆటోమేటిక్గా. అది ఛార్జింగ్ ఎట్లా చేస్తామో ఫోన్కు అలా ఛార్జింగ్ అవుతూనే ఉంటది. అలాగే సంవత్సరానికి ఒకసారి సత్సంగం కాకుండా ఇది 3 గంటల సత్సంగం, కానీ గురువారం గురువారం ప్రతి ఒక్క ధ్యాన కేంద్రంలో ఒక 30 నిమిషాలు ఒక 5గురన్నా 10గురన్నా బాబా వచనాలను ముందుకు అందరికీ తెలియజేయండి. ఈ జ్ఞానము ఆగేది కాదు. సూర్య చంద్రులు ఉన్నంత వరకు బాబా గారి జ్ఞానం ఉంటుంది. తాను మరణించినా మనం మరణించినా బాబా అంటారు, నేను మరణించినా నా జ్ఞానము సూర్య చంద్రులు ఉన్నంత వరకు ఉంటుంది. ఈ పంచమహాభూతాలు సూర్య చంద్రులు ఉన్నంత వరకు ఉంటాయి. అలాగే ఈ ఆత్మ జ్ఞానం కూడా, ఈ ఆత్మ కూడా అలాగే ఉంటుంది. ఆత్మ ఇప్పటిది కాదు, మన తాతలు ముత్తాతల నుండి బాబాగారు అంటారు, నీ తాత నా తాత కాదు ఈ ఆత్మ వచ్చింది, ఎన్నో తరాల నుండి ఈ ఆత్మ వస్తున్నది. అందుకనే ఇప్పుడు మీ ఇక్కడ అందరూ ప్రజెంట్ ఆసీనులైనరు అంటారు బాబాగారు. మరి ఎప్పుడు ఏ జన్మలో ఈ ఆత్మలు ఎక్కడ కలిసి ఉన్నాయో కాబట్టి కుల మతాలకు తావు లేకుండా, జాతి వర్గ భేదాలకు తావు లేకుండా ఇక్కడ ఒకే తాటిపై మనమందరం కూర్చున్నాము. ఇట్లా ఆధ్యాత్మికమనే సత్సంగంలో ఈ ఆధ్యాత్మికం ఒకటే అందరినీ కలిపేస్తుంది, అందరినీ ఒక దగ్గర కూర్చోబెడుతుంది, ఆనందంగా కూర్చోబెడుతుంది.
తల్లిదండ్రులు మన పిల్లలకు, చిన్న పిల్లలకు తల్లి ఒక లౌకిక జ్ఞానం ఇస్తుంది. అంటే నడిచేది, మాట్లాడేది, ఏదో తినిపించేది, ఇలాంటి తల్లి ఆ పిల్లలకు నేర్పిస్తుంది. మళ్ళా కొద్దిగా వయసులో వచ్చినప్పుడు భయే జ్ఞానం తండ్రి ఇస్తాడు. అంటే తండ్రి వ్యవసాయం ఏం వృద్ధి ఉన్నది, అతన్ని ఏం పని చేస్తాడు, ఆ పని నేర్పిస్తాడు. కానీ భగవంతులు ఇసుంటి మహాత్ములు తన తన కార్యాన్ని చూసి అది మన దగ్గరికి నీ ఆత్మ ఉన్నది, అదే దేవుడు. మరి ఆ ఆత్మని విడిచిపెట్టి దేవుడు అనుకుంటూ నువ్వు ఇక్కడ అక్కడ తిరుగుతున్నావు, కానీ నీ ఆత్మనే నీ శరీరంలో ఉన్నది. ఎంతవరకు అయితే ఆ ఆత్మ శరీరంలో ఉంటుంది అంతవరకే.
మాల ధారణ, ధారణ అంటే ఏంటిది అసలు? ధారణ అంటే వేసుకోవడం, బట్టలు వేసుకోవడం. నీ దుస్తులు ధరించాను. అందరూ ఇలా వేసుకోవడాన్ని ధారణ అంటారు మంచి శుద్ధ భాషలో. మరి ధ్యానాన్ని మనం ఎట్లా వేసుకోవాలి సార్? ధ్యాన ధారణ చేయాలా వద్దా? ధారణ లేదు, ధ్యానం లేనే లేదు. ముందు ధారణ జరుగుతుంది. ప్రతి ఒక్క భావికుడికి ముందు ధారణ జరుగుతుంది. ఆ ధారణలో మనం విఫలమైతే, ఆసనంలో విఫలమైతే ధ్యానం కలగదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందు ఆసనాన్ని సాధించాలి. సరళమైనటువంటి ఆసనాలు ఇందాక మనకు చాలా మంది చెప్పారు. మంచిగా కూర్చోవాలి. కూర్చున్న తర్వాత ధారణ చేయాలి. ధారణ చేయాలంటే దేనిని ధరించాలి? ముందుగా ధ్యానమూలం గురుర్మూర్తి, పూజామూలం గురురు పాదం, మంత్రమూలం గురురు వాక్యం, మోక్షమూలం గురురు కృప. ఇన్నిటికీ కారణమైనటువంటి గురువు యొక్క కదా. మరి అందుకోసం ప్రతి వాళ్ళు ఒక ప్రయత్నం చేయాలి. ఏమని ఏమో అంటే ఏంటిది? మంచిగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, అందరితో బాగుండాలి. ఆహారం అంటే ఏంటిది? ఏం తినాలి, ఏం తినకూడదు. బాబాగారు అంటారు మాల వేసుకోండి. మాల ఎందుకు వేసుకోవాలి? మాల వేసుకోకపోతే ధ్యానం తలగదా అని దానికి కాదు. ఆహారంతో మనకు మనసులో ఉన్నటువంటి విచారాలు పెరుగుతాయి. ఆహారం ఎట్లా తీసుకుంటే అట్లా విచారం వస్తుంది. నీళ్ళు ఎట్లా తాగితే మాట అట్లా వస్తుందట. జైసే పాని తైసే వాణి సంత మహాత్ములు చెప్తారు. కాబట్టి ఎక్కడ ఆహారం తినాలా, ఎక్కడ సంగత్యం చేయాలా, ఎంత ఆహారం తినాలా అనేది కూడా నియమాలు యోగ శాస్త్రంలో ఉన్నాయి. మరి ధారణ అంటే ఏంటిది? మీరు చూస్తే ఉంటారు, మీరు వినే ఉంటారు. ఇప్పుడు మన స్వాముల కాలం రానివ్వండి, వాళ్ళు అంటారు మాల ధారణ చేశారండి. వాళ్ళు ఏం చేశారు? మాల ధారణ. ఏ మాల? అయ్యప్ప మాల ధారణ.
అవతారం ఎత్తుతారు. అదే కోవానికి చెందిన సద్గురు ఫులాజీ బాబా గారు. బాబాగారు సద్గురు. గురువు అంటే విద్యాపరంగానే, వృత్తిపరంగానే, వేరే పరంగానే మనకు గురువులు ఉంటారు. కానీ సద్గురువులు ఏం చేస్తారంటే ఆ యొక్క మహానవుల యొక్క జీవితాన్ని దానికి ఒక వెలుగుని నింపుతారు. తన యొక్క స్వరూపాన్ని తెలుసుకోగలుగుతారు. వాళ్ళకు ఆత్మజ్ఞాన్ని కల్పిస్తారు సద్గురువులు. కానీ గురువులు వారు చిన్న చిన్న పూజలు చూసుకుంటూ కొంత వాళ్ళ యొక్క చిన్న చిన్న విషయాలు చెప్తారు. కానీ సద్గురువులు బ్రహ్మనిష్ఠులు అవతారం ఎత్తుతారు. అదే కోవానికి చెందిన సద్గురు ఫులాజీ బాబా గారు. బాబా గారు సద్గురు. గురువు అంటే విద్యాపరంగానే, వృత్తిపరంగానే, వేరే పరంగానే మనకు గురువులు ఉంటారు. కానీ సద్గురువులు ఏం చేస్తారంటే ఆ యొక్క మహానవుల యొక్క జీవితాన్ని దానికి ఒక వెలుగుని నింపుతారు. తన యొక్క స్వరూపాన్ని తెలుసుకోగలుగుతారు. వాళ్ళకు ఆత్మజ్ఞాన్ని కల్పిస్తారు సద్గురువులు. కానీ గురువులు వారు చిన్న చిన్న పూజలు చూసుకుంటూ కొంత వాళ్ళ యొక్క చిన్న చిన్న విషయాలు చెప్తారు. కానీ సద్గురువులు బ్రహ్మనిష్ఠులు.
దైవ స్వరూపం, అదే నిజమైన ఆత్మశక్తి, కుండలిని శక్తి, జగదంబ. ఇవి అన్ని పేర్లు ఆ ఆత్మకే ఇచ్చిండ్రు. సదాశివ్ అంటే సదా ఉన్న, ఎప్పుడే ఎల్లకాలం ఉండే ఆ ఆత్మ. విశ్వనాథ్, ఈ విశ్వము ఒక ఆత్మశక్తి. అంటే ఇలాంటి పేర్లు ఇచ్చిన ఆ శంకరుడు, విశ్వనాథ్, జగాచనాథ్, జగన్నాథ్, ఈ అన్ని ఈ ఆత్మశక్తికే పేర్లు ఇచ్చిండ్రు, ఈ ఆత్మకే పేర్లు ఇచ్చిండ్రు. కానీ ఏది ఏ మనం కులము, జాతి, మతము ఇది అంతా అనుకుంటున్నాము, కానీ సత్యం ఒకటి, అందరిది ఒకటే. सहज कर ध्यान मस्त हो जान, भूले तन भान, तुकडोजी महाराज परमाणु. सहज कर, సహజమే, ఏం అక్కడ డబ్బు.
जगाचे कल्याण, आगत तिसरा जन्म घेऊनी केले जगाचे कल्याण, नास्तिकाला शुद्ध बनविले देऊनी आत्मज्ञान, फुलाजी देऊनी आत्मज्ञान. तव कृपेने तुटतील सारे 84 बंधना, तव कृपेने तुटतील सारे 84 बंधना. करुणा करशी जीवन सावरशी, पुंजाईच्या नंदना फुलाई, पुंजाईच्या नंदना, जीवा शिवाचे मिलन.